హలో అందరికీ, పిల్లలైతే స్కూల్కి వెళ్ళినప్పుడు ఈవినింగ్ స్నాక్స్లోకైతే మనం ఎప్పుడు బయట నుండి కొనకుండా ఇంట్లోనే బిస్కెట్స్ని అయితే చాలా వెరైటీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా 3 వస్తువులతోటే అయితే దీన్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. అది కూడా చాలా ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం బటర్ని తీసుకోవాలి. బటర్ అంటే వెన్న అండి. దీన్ని అయితే కరిగించి తీసుకోవాలి. హాఫ్ కప్పు దాకా తీసుకుంటే సరిపోతుంది. ఇలాగ తీసుకున్న తర్వాత హాఫ్ కప్పు కంటే కొద్దిగా తక్కువ ఇలా షుగర్ని అయితే పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా 3 వస్తువులతోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్నైతే ఒక స్పూన్ తోటి మొత్తం కలిపేసుకోవాలి. ఇలాగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు చేత్తోటైతే మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా కొద్దిగా బటర్ అయినా లేకుంటే ఆయిల్ అయినా కొద్దిగా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. అవి రెండు లేకుంటే కొద్దిగా వాటర్ వేసుకున్నా సరిపోతుందండి. ఇలా కొద్దిగా కలిపేసుకొని పిండినైతే చపాతీ పిండిలాగా ఫస్ట్ అయితే మనం కలిపినప్పుడు పిండి ప్రిపేర్ కాదు, చేత్తోటైతే బాగా కలుపుతూ పిండినైతే ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక బటర్ పేపర్ మీద ఇలా చపాతీలాగా చేత్తోటే షేప్ చేసుకోవాలండి. తర్వాత మనం కత్తితోటైతే నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి బిస్కెట్లని. నేనైతే ఈ బిస్కెట్లని ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. ఒకవేళ మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ లేకుంటే ఒక గిన్నె పెట్టేసి గ్యాస్ మీద లో ఫ్లేమ్లోనే ఆ గిన్నెలో ఒక స్టాండ్ పెట్టేసి అందులో ఈ బిస్కెట్లని ఒక గిన్నెలో పెట్టేసి పైన పెట్టేస్తే సరిపోతుందండి. పైనుండి మూత పెట్టి ఓ 20 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టేస్తే సరిపోతుందండి, ఏం అవసరం లేదు. ఇలా అయితే రెడీ అయిపోతాయి. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. మీరు కావాలంటే అలా గిన్నెలోనే మనం కేక్ చేసినట్టే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.